వాడికి కానీ ఇన్కమ్ జనరేట్ చేయడంలో వీడి పాత్ర పోషించిపోతున్నాడు.
అవును,
పక్కన దోసేయడంలో ఈ చదువుకున్న వాడు ఎదవ తెలివితేటలు, కుళ్ళు తెలివితేటలు, వ్యక్తిగా ఆలోచించాడు తప్ప వ్యవస్థగా ఒకడు కూడా చిన్న ఆలోచన లేదు. ఈ ఆడికి అవసరం లేదండి.
సమాజం ఏమైనా వాడికి అక్కర్లేదయ్యా.
ఈ కార్పొరేట్ వ్యవస్థలు వచ్చాక మొత్తం దేశాన్నే నాశనం చేసేసారండి.
ఏం చేయాలి నాయన?
అసలు ఏం చేయ ఇప్పుడు నేను ఉందనుకోండి, ఏదో గేదెలు మేపుకుంటా, నాలుగు వ్యవసాయం చేసుకుంటానండి నేను.
నాన్న
నాకున్న పాటి ఆలోచన కూడా ఈ దరిద్రం లేదని చిన్న బాధ అండి.
చిన్న బాధ ఏమిటి, పెద్ద బాధ ఇది.
ఇది ఎవరికి చెప్పుకోలేము, చెప్పిన అర్థం అవదు.
అవును
ఎందుకంటే వీడి స్థాయి ఎంతవరకు ఉంటుందంటేనండి, ఇవాళ మన దౌర్భాగ్య స్థితి ఏంటంటే డెబ్బై సంవత్సరాల స్వాతంత్రం వస్తే నాది నైన్టీ ఎయిట్లో టెన్త్ అయిందండి.
నాన్న
అప్పటికి టెన్త్ పర్సంటేజ్ థర్టీ కూడా ఉండదు.
నాన్న
ఇవాళ ఇంజనీరింగ్ అనో లేదంటే ఆ చదువు ఈ చదువు ఏ చదువు ఎయిటీ పర్సెంటేజ్ కాడికి వచ్చారు.
అవును,
వీళ్ళ యొక్క చదువు పరిజ్ఞానం దేశ ఆర్థిక అభివృద్ధి మీద కానీ దేశ పరిజ్ఞానం మీద కానీ ఎంత పెరగాలండి?
అసలు ఆ స్పృహ లేదు లేవయ్యా.
ఎక్కడ ఆగిపోయాం మనం? ఇంకా డాలర్కి ఎనభై ఐదు రూపాయలు ఇచ్చి కూడా ఆగిపోయాం.
బాబ్బా ఎంత దారుణం. ఒక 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 రైతుకున్న వేదన ఆవేదన లేకపోతే
ఏ ఒక చైనా కరోనా వదిలిందన్న దాన్ని బట్టి ఏడుస్తారు తప్ప అదే చైనా జీడిపిలో ఎక్కడుంది? బోరుబావులో పిల్లోడు పడిపోతే రెండు గంటలన్నరలో తీసేసి టెక్నాలజీ వాళ్ళు ఎందుకు సంపాదించారు? మనం ఎందుకు అనుకున్నాం?
చాలా.
దీని మీద డిబేట్ పెట్టరు లంచ కొడుకులు.
ఏం చేయాలి నాయన?
ఎంతసేపు కూడా అనిల్ అంబానీ గారు కొడుకు పెళ్ళి ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టాడు. వాడు సంపాదించుకున్నాడు, ఖర్చు పెట్టుకుంటాడు.
అది
మాట్లాడితే ఒకడేమో ఆడు దానం ఎందుకు చేయట్లేదు, ఇవాళ కొన్ని లక్షల మందికి ఎంప్లాయీ చూపించాడు, నువ్వెంతమందికి చూపించావు?
ఇలా అడిగేవాడు లేక
నువ్వు బతికితే నువ్వు మళ్ళీ ఎంతసేపు ఒకటి రెండే సైకాలజీలు అండి మన ఇండియన్ సైకాలజీలు. బతికితే ఒకటి దగ్గర చేతులు పట్టి చేతులు కట్టుకునే బతికేయాలి, లేదంటే ఇంకొకడు నా కింద బతికేయాలి. ఈక్వల్ ఈక్వల్ పొజిషన్ లో చూడటానికి అసలు ఒప్పుకోడు, ఎదిగితే అంతకన్నా ఒప్పుకోడు.
అదే ప్రాబ్లం.
ఎంత దౌర్భాగ్యమైన సైకాలజీ అంటేనండి మన ఇండియన్ సైకాలజీ. చదువుకునే కొద్ది మనిషిలో నాగరికత పెరిగింది అని అనుకుంటున్నారు. ఎలా అండి? చూడటానికి కలర్ఫుల్ ప్రపంచం మాత్రమే పెరిగింది.
అవును
నువ్వు అంతర్గతంగా నీ తెర వెనకాల చూస్తే నీ జీవితం ఒక బొక్కల జీవితం. ఇవాళ ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో ఉండవలసిన భారతదేశాన్ని ఇంకా అడుక్కునే స్థాయికి దిగజార్చేశారండి ఈ లంచ ఉడుకులు అందరూ కలిపి. దానికి కారణం ప్రతి ఒక్కడు ఓటర్ కానించి రాజకీయ నాయకుడి వరకు కూడా.
కాదు నానా, మొన్న ఓట్లు వేయని వాళ్ళు పాతి కోట్ల మంది అంట.
లేని వాళ్ళండి.
అర్థం చేసుకో, ఓట్లు వేయని వాళ్ళు పాతి కోట్ల మంది అంటే
ఇంకా ఇంకా వీళ్ళందరూ కూడా ఒక ఇరవై కోట్ల మంది చదువుకున్న వాళ్ళే ఉంటారండి నాకు తెలిసిన అభిప్రాయం ప్రకారం అయితే.
ఖచ్చితంగా.
ఇక వీళ్ళు ఏంటండి, వీళ్ళు మేము మాట్లాడితే మేము చదివామంటారు.
చదువు చదువు ఏం చేయాలన్నా చదువు దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి.
చదువు ముందుకు తీసుకెళ్ళాలి, నీకు తెలియనోడికి నువ్వు చెప్పాలి, అది నీ బాధ్యత. నువ్వు నీ తండ్రి నీకేమిచ్చాడు అన్నదే కాదు, నువ్వు నెక్స్ట్ జనరేషన్కి ఏమిస్తున్నావు, నువ్వు మైల్ స్టోన్కి ఎంతవరకు మారావు, ఇది కదా మనం చెప్పాల్సింది. డబ్బు ఎంతవరకు ఇచ్చామన్నది కాదు, మనం ఫౌండేషన్ ఎంతవరకు చేసాం,
అది అది పక్కా.
ఇది కదా మనం ఆ ఫౌండేషన్ మీద ఇంకొకటి ఇంకోటి వేసుకెళ్తాడు.
నాన్న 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 ఉమా ఏమనుకోవద్దు, నేను ఇంకా స్వామివారికి ఆదిత్య హృదయం చదువుకోవాలి.
ఓకే అండి, ఓకే అండి, ఓకే, చాలా సంతోషం అండి మీరు ఫోన్ చేస్తారని అయితే నేను అనుకోకుండా చూసాను.
అరే
సరే సరే, thank you అండి, thank you.
నాన్న నాన్న నీకు గుడ్ న్యూస్ చెప్పి పెట్టేస్తాను. పదో తారీఖు రాజమండ్రి, పన్నెండు పదమూడు ఆ టైంలో కుంకుదురు అని ఒక ఊరుంది
కుంకుదురు అండి,
మండపేట దగ్గర.
మండపేట దగ్గర అండి. ఓకే అండి.
ఆ ఊరు కాదు కానీ ఆ పక్క ఊరు పసలపూడే ఏదో అంటారు,
పసలపూడి అండి, రామచంద్రపురం దగ్గర.
అక్కడికి మాట ఇచ్చాను. అది మొత్తానికి తొమ్మిది నుంచి పదమూడు వరకు రాజమండ్రి ఆ ఏరియాలో ఉంటాను.
సరే అండి, సరే, ఓకే అండి.
నేనా
లోపు నా నాదండి చిన్న రిక్వెస్ట్, నాది వీడియో ఒకటి ఉందండి, ఆ వీడియో పెడతానండి మీకు.
పెట్టు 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 నాన్న పెట్టు నాన్న, ఉంది ఉంది నాన్న.
ఏ దీనికి వాట్సాప్ ఉంది కదండి నెంబర్కి. ఓకే అండి, ఓకే ఓకే అండి, జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.